సంబంధించింది. ఆయన ఒక దళితుడిని మోసుకుని లోపలికి తీసుకెళ్ళాడు రంగరాజు. ఇది దైవ దర్శనానికి. ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాం ఆయన దగ్గరికి పలకరించి చేద్దాం. అటువంటి మంచి వ్యక్తిని మనం చూసాం. ఏం మాట్లాడు పాపం, కింద కూర్చోబెట్టి తల వంచుకుని ఆయన అదే వంచుకుని ఉన్నాడు. ఎంత దుర్మార్గంగా వాళ్ళు చేస్తే ఆ దుర్మార్గుల్ని ఎట్లా మీరు ఏం చేస్తారు? అటు ఎవరు బీజేపీ వాళ్ళు అసలు చేయరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ప్రేరణే వీళ్ళకి. మమ్మల్ని ఏం చేయలే, రామరాజ్యం పేరు చెప్తే, రాముడి పేరు చెప్తే మరి నడిచిపోయిందిలే అని వాళ్ళు అనుకుంటున్నారు. అటువంటి దుశ్చర్యలు పాల్పడే వాళ్ళు మళ్ళా పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా వాడి పాపం ఆయన మతం పేరుతో దురాచారాలు చేయట్లేదు, కులం పేరుతో దురాచారాలు చేయట్లేదు. అదే ఆయన పాపం అయిందా? ఒక దళితుల్ని భుజాన్ని ఎక్కించుకుంటే పాపం అయిందా? అందువలన దానిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.